ఒక నిమిషం ఆగండి బాబు.
ఆయన పూలు వేయడానికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాదు, పూలు వేయడానికి వెళ్ళినప్పుడు అని చెప్పింది, ఇప్పుడే కాదు.
మురళి
వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు.
సార్ అటు
వెళ్తున్నాడు, అంటే వెళ్ళి వేస్తాడు.
ఏంటి అందరూ వేయండి, పూలు చాలా ఉన్నాయండి.
ఒక్కళ్ళకి ఒక్కొక్కటి.
కిషోర్.
చాలు, చాలు.
10, 20 వచ్చింది.
ఎన్ని వస్తే ఏం లే, చెప్పేది ఒకటేగా.
కిషోర్.
రండి, వెళ్తుంది ఏంటి?
ఇంకెవరున్నారు?
మీరు
రఘురామ్, రఘురామ్.
మీరేంటి సార్ మీరు?
ఇలా చూడండి.
అయిపోయి ఎడావుడు.
వేసాంగా.
జోహార్ చెరుకూరు రామోజీరావు గారు, జోహార్ చెరుకూరు రామోజీరావు గారు, జోహార్ చెరుకూరు రామోజీరావు గారు, జోహార్ చెరుకూరు రామోజీరావు గారు, జోహార్. అమర్ రహే రామోజీరావు గారు, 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 జోహార్ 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 రామోజీరావు గారు. ఈరోజు ఈనాడు సంస్థల అధిపతి చెరుకూరు రామోజీరావు గారు పత్రికా రంగంలో తనకంటూ విశిష్టమైన స్థానాన్ని మన తెలుగు ప్రజలే కాదు, యావత్ భారతదేశానికి కాదు, ప్రపంచానికి చాటి చెప్పిన మహా వ్యక్తి, కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. అట్లాగే పత్రికా రంగం కాకుండా సినీ రంగానికి కూడా విశేష కృషి చేసిన మహా వ్యక్తి నేల కొరిగాడు. కాబట్టి మనమందరం కూడా మన వ్యవసాయానికి అన్నదాతని ప్రోగ్రాము 1962వ సంవత్సరంలో పెట్టి రైతులకు కూడా ఏ ఏ కార్యక్రమం చేయడం ద్వారా వ్యవసాయాన్ని మరి ఎన్నో రంగాలుగా ఎంతో ఇతోధికంగా ముందుకెళ్ళటానికి అన్నదాత పత్రికను స్థాపించి మరి రైతులందరూ కూడా ఎంతో మేలు చేశారు. అట్లాగే పత్రికా రంగంలో ఈనాడు పత్రికను స్థాపించి విలువల్ని కాపాడుకుంటూ మరి ఈనాడు పత్రికని మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే సర్క్యులేషన్ పరంగా మొదటి స్థానంలో ఉంచిన మహా వ్యక్తి. అట్లాగే ప్రజల కోసం పరితపించిన మహా వ్యక్తి. రాజకీయ రంగంలో తనకంటూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకుని ఆ రోజు మరి నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగంలో ప్రవేశిస్తే ఎంతో వెనకాల కృషి చేసి మరి రాజకీయాల్లో రామారావు గారి సుస్థిర స్థానం సంపాదించారంటే రామోజీరావు గారే కారణమని మనందరికీ తెలుసు. అట్లాగే పత్రికా విలువలను ఎలా కాపాడాలి, విలువలు కాపాడుకుంటూ పత్రికా రంగంలో తనదైన ముద్రను స్థాపించిన మరి రామోజీరావు గారు ఈరోజు నేలకొరగటం ఎంతో విచారకరం. అలాంటి గొప్ప వ్యక్తికి భారత ప్రభుత్వం మరి భారతరత్న ఇవ్వాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మరి చాలా బిరుదులు ఇచ్చి భారత ప్రభుత్వం సత్కరించింది. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి మనందరి మధ్య లేకపోవటం చాలా విచారకరం. కాబట్టి అందరం కూడా ఈరోజు ప్రగాఢ సంతాప నివాళులు తెలియజేసుకుంటున్నాం. Ramya centre, KPHB colony.
రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ పటంలో పెట్టిన అతి అరుదైన వ్యక్తుల్లో ఒకరు చెరుకూరి రామోజీరావు గారు. ఈ రోజున మనందరికీ తెలియాల్సిన ఒకటండి, ఇండియా మొత్తంలో కూడా న్యూస్ పేపర్ అనేది పొద్దున్నే వస్తుంది, ఎర్లీ మార్నింగ్ వస్తుందంటే అది తీసుకొచ్చింది కేవలం రామోజీరావు గారు. సో ఈయన్ని ఫాలో అయ్యి ఎన్నో కొన్ని వందల వేల న్యూస్ పేపర్లు కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చారంటే ఇలాంటి ఎన్నో నూతనమైన మార్పులు తీసుకొచ్చింది రామోజీరావు గారు. ఈ రోజున అకాల మరణం చెందడానికి మాకు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. సో ఈ సందర్భంగా మేము అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నాం కేపీహెచ్బీ కాలనీ, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో. ఈ రోజున ఈటీవీ సంస్థే కాదు, మార్గదర్శి కాదు, ప్రియా పచ్చళ్ళని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ అమ్మ కమ్మదనాన్ని గుర్తు చేసేది ప్రియా పచ్చడి. ఇలాంటి ఎన్నో అండి, ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు రామోజీరావు గారు. సో ఈ రోజున మనం ఆయన కోసం మనం తీవ్ర దిగ్బంధం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు సంతాప సభ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాం.
పత్రికా రంగానికి సంబంధించిన విలువల్ని తెలియజేసిన వ్యక్తి రామోజీరావు గారు. అటువంటి రామోజీరావు గారు ఈరోజు మనం విడిచి వెళ్ళిపోవడం మనకి చాలా బాధాకరంగా ఉంది. దీనికోసం మనం సంతాపం తెలియజేసుకుందామని చెప్పేసి మనం ఇక్కడంతా మనం ఒక కమిటీలాగా ఏర్పడి దీన్ని సంతాపం తెలియజేస్తున్నాము, ఈ నివాళులు అర్పిస్తున్నాము. ఫిలిం సిటీ లాంటి గొప్ప కళాఖండాన్ని సృష్టించి ప్రపంచంలోనే గొప్ప ఫిలిం సిటీని తయారు చేసి యూనివర్సల్ ఫిలిమ్స్ ఇక్కడ తయారు చేసేలాగా ఆయన కృషి చేసిన దానికి స్టూడియో తయారు చేసి వేల మంది, లక్షల మందికి ఉపాధి కల్పించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆయన స్థానం సంపాదించుకున్నారు. అటువంటి మహా వ్యక్తికి, తెలుగు వ్యక్తి, అటువంటి మహా వ్యక్తికి మనం ఇక్కడ నివాళులు అర్పించుకోవడం మనకి చాలా బాధాకరంగా ఉంది. ఆయనకి సంతాపం, తీవ్ర దిగ్భ్రాంతితో సంతాపం తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా చాలా విచారకరమైనటువంటి రోజు. పత్రికా రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, పచ్చళ్ళ కానీ, తర్వాత మార్గదర్శి కానీ, వ్యాపారాల్లో కానీ, రాజకీయంలో కానీ అనేక రకాలైనటువంటి రంగాల్లో అభివృద్ధి చెంది ప్రత్యేకంగా ఎంతోమంది తెలుగు రాష్ట్రాల నుండి కొన్ని వేల మందికి ఉపాధిని చూపించినటువంటి మహోన్నత వ్యక్తి ఈ చెరుకూరి రామోజీరావు గారు. నేను కూడా ఆయన జర్నలిజం కాలేజీలో 2004 నుండి 2016 వరకు కూడా నేను యోగా క్లాసులు చెప్పేవాడిని. జర్నలిజంలో చేసేటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా క్లాసులు చెప్పించేవాళ్ళు. ప్లస్ ఆయన ఎదుటి వాడి యొక్క ఆరోగ్యంతో పాటు ఉపాధిని కల్పించి వాడికి ఒక నివాసము కల్పించాలనేటువంటి దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఈయన పేపర్ పెట్టి ప్రతి క్షణము కూడా కూర్పుని ఈయనే చూసేవాళ్ళు. తర్వాత విపుల, చతుర, సితార ఇలాంటివి ఎన్నో వారపత్రికలు, దినపత్రికలతో పాటు ఈ వారపత్రికలు, మాసపత్రికలు పెట్టి ఎంతో మందిని ఉత్తేజపరిచి వాళ్ళకి ఉపాధి కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి ఈ రామోజీరావు గారు. అలాంటిది కొన్ని రాజకీయ కుటిల వీటి ద్వారా కానీ ఆయన ఆరోగ్యరీత్యా కొద్దిగా దెబ్బతిని అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కసారిగా కుప్పకూలిపోవటం వల్ల చాలామంది దిగ్భ్రాంతి చెంది చాలామంది ఒక రకమైనటువంటి
శోకతత్వం
తాపసోపాలతో పాటు వీటిని చెంది అనేక రకమైన రంగాలలో పైకొచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతి చెందారు. అంతేకాకుండా ఈయన పేపర్తో పాటు అటు టాలీవుడ్, ఇటు బాలీవుడ్ రంగాలన్నింటిలో కూడా ఒక మహోన్నతమైనటువంటి ఒక పెద్ద ఫిలిం సిటీని తయారు చేసి ఇక్కడ ప్రతిదీ కూడా ఇక్కడ షూటింగ్ జరిగేటట్లు టాలీవుడ్, బాలీవుడ్ అంటేనే రామోజీ ఫిలిం సిటీ త్రూఅవుట్ వరల్డ్లో నెంబర్ 2 స్థానంలో సంపాదించినటువంటి ఇది ఇప్పుడు ప్రజెంట్ నెంబర్ 1 అయింది.
వరవల్
అదే స్థానాన్ని భద్రపరుచుకుని అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఇలా ఒక్కసారిగా పరమదించడం అనేది అందరికీ ఇది మా కేపీహెచ్బి కాలనీలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం మేము ఈ రమ్య సెంటర్లో.
బాధాకరం. రమేష్.